أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم.
ఇన్ అల్హమ్దులిల్లాహి వహదా వస్సలాతు వస్సలాము అలా మల్లా నబియ బఅదా అమ్మా బాద్. ప్రియ వీక్షకుల్లారా, కారుణ్య వర్షిని రమదాన్ అనే ఈ కార్యక్రమంలోకి మీ అందరినీ ఇస్లామియా పద్ధతిలో ఆహ్వానిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. ప్రియ సోదరులారా, మనం గత ఎపిసోడ్లలో జకాత్ గురించి తెలుసుకుందాం. ఈరోజు నఫిల్ సదకా రకాలు తెలుసుకుందాం. సదకా అంటే కేవలం ధనంతో డబ్బుతో కూడుకున్నది మాత్రమే కాదు అని మనకు తెలుస్తుంది, బోధపడుతుంది మనము ఖురాన్ మరియు హదీస్ గమనిస్తే. నఫిల్ సదకా చాలా రకాలు ఉన్నాయి. ధనంతో కా ధనంలో కూడా ఉన్నాయి, ధనం కాకపోయినా. ఉదాహరణకు బుఖారీ ముస్లింలో ఓ హదీస్ ఉంది. అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా తెలియజేశారు, కుల్లు మఅరూఫిన్ సదఖా, ప్రతి మంచి పని అది సదఖా అవుతుంది. ప్రతి మంచి పని, మంచి పని ఏమిటి? ఒక వ్యక్తి ఇంకో వ్యక్తికి చిరునవ్వుతో మాట్లాడినా అది మంచి పని ఇస్లాం దృష్టిలో, అది కూడా సదఖా. ఒక వ్యక్తికి దారి చూపినా సదఖా, మంచి పని. కుల్లు మఅరూఫిన్ సదఖా, ప్రతి మంచి పని సదఖా. ఇది కూడా ఒక రకం సదఖాలు. ఒక హదీస్లో అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, తక్బీర్, తస్బీహ్, తహ్మీద్, తహలీల్ ఇవి కూడా సదఖా అని చెప్పారు. అంటే అల్హం అల్లాహు అక్బర్ అని పలకటం, సుబ్హానల్లాహ్ అని పఠించటం, అల్హమ్దులిల్లాహ్ అని అనటం, లా ఇలాహ ఇల్లల్లాహ్ అని పలకటం, అస్తగఫిరుల్లాహ్ అని చెప్పటం కూడా సదఖా. అల్లాహు అక్బర్ ఒక సదఖా. ఒక్కసారి సుబ్హానల్లాహ్ అంటే ఒక సదఖా, ఒక్కసారి అల్హమ్దులిల్లాహ్ అంటే ఒక్క సదఖా, ఒక్కసారి లా ఇలాహ ఇల్లల్లాహ్ అంటే ఒక్క సదఖా, ఒక్కసారి అస్తగ్ఫిరుల్లాహ్ అంటే ఒక్క సదఖా. ఇది సామాన్యంగా అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఎప్పుడు పలికినా చెప్పిన మాట ఇది. కాకపోతే రంజాన్ మాసం ప్రత్యేకమైన మాసం. రంజాన్ మాసంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రతి పుణ్యానికి ఎన్నో రెట్లు పెంచి అధికం చేసి అల్లాహ్ ప్రసాదిస్తాడు. కావున దీన్ని మనము మహాభాగ్యంగా భావించుకొని ఈ రంజాన్ మాసంలో ప్రతి వ్యక్తి దగ్గర డబ్బు ఉండదు. డబ్బు రూపంలో, బంగారం రూపంలో, వెండి రూపంలో, ధన రూపంలో, భూమి రూపంలో, వ్యాపార రూపంలో జకాత్ చెల్లించడానికి ప్రతి వ్యక్తి అర్హుడు కాకపోవచ్చు. కాకపోతే ఈ రూపాలలో జికిర్ ద్వారా సదఖా. దీన్ని మనం మహాభాగ్యంగా భావించుకొని ఈ మాసంలో అత్యధికంగా మనము ఈ రకా ఈ రకానికి సంబంధించిన సదఖా చేసుకోవాలి. అలాగే అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లం తెలియజేశారు, అల్ అమ్రు బిల్ మఅరూఫ్ వ నహ్యు అనిల్ మున్కర్ సదఖా. మంచిని ఆజ్ఞాపించటం, చెడుని ఆపటం కూడా సదఖా. మంచి చెయ్యమని చెప్పటం కూడా సదఖా అవుతుంది, చెడుని ఆపటం కూడా సదఖా అవుతుంది అని అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. అభిమాన సోదరులారా, ఓ హదీస్లో ఇలా ఉంది, ఇమాతతుల్ హజర్ వషౌక్ వల్ అజ్మ్ అని తరీఖి సదఖతున్ లక్. దారి నుండి రాయను, దారి నుండి ముళ్ళులను, అలాగే ఎముకల్ని దారి నుండి తొలగించటం నీకోసం సదఖా అవుతుంది అని అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం బోధించారు. అలాగే ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, తుస్మిఉల్ అసుమ్ వతహదిల్ అఅమా. అంధులకి దారి చూపటం, అలాగే చెవిటి మూగవారికి విషయం బోధపరచడం కూడా సదఖా అవుతుంది. అలాగే ఏదైనా ప్రాణికి నీరు త్రాపించడం కూడా సదఖా. కష్టాల్లో అవసరాల్లో ఉన్న వారికి సహాయపడటం సదఖా. చివరికి అంతిమ దైవ ప్రవక్త ససలం ఇలా సెలవిచ్చారు, నఫఖతు రజుల్ అలా అహలిహి సదఖా. వ్యక్తి తన ఇంటి వారిని, భార్య పిల్లలను పోషించటం కూడా సదఖా అన్నారు. సుబ్హానల్లాహ్. అల్లాహ్ ఆదేశానుసారం అంతిమ దైవ ప్రవక్త శాసనం విధానం ప్రకారం ఆయన సున్నతిని అనుసరిస్తూ ఎవరైతే చిత్తశుద్ధితో మంచి సంకల్పంతో దైవ ప్రసన్నత కోసం భార్యను పోషిస్తే, పిల్లల్ని పోషిస్తే అది కూడా సదఖా క్రిందకి లెక్కించబడుతుంది అని అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు. అలాగే ఇంకో హదీసులో మామిన్ ముస్లిమిన్ యగ్రిసు గరసన్ ఇల్లా కాన మా అకలహు మిన్హు లహు సదకా. అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, ఎవరైతే ఒక చెట్టుని నా నాటుతాడో, నాటిన తర్వాత ఆ చెట్టు నుంచి ప్రయోజనం పొందే, లాభం పొందే ఆ ప్రతి వ్యక్తికి బదులుగా ఆ చెట్టు నాటిన వ్యక్తికి సదఖా వస్తుంది, సదఖా అంత పుణ్యం వస్తుంది. అంటే ఏ వ్యక్తి అయితే చెట్టు నాటుతాడో, చెట్టు నాటిన తర్వాత ఆ చెట్టు ద్వారా కొందరు నీడ తీసుకుంటారు, నీడలో కూర్చుంటారు, విశ్రాంతి తీసుకుంటారు, అది కూడా సదఖా. ఆ చెట్టు ఫలం ఎవరైతే తింటారో అది కూడా సదఖా క్రిందికి వస్తుంది. అభిమాన సోదరులారా, అలాగే అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఇమాతతుల్ అదా అని తరీకి సదఖా. అయితే దారి నుండి హాని కల్పించే, ఇబ్బంది కలిగించే వస్తువును తొలగించటం కూడా సదఖా కిందికి వస్తుంది అని అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు. అభిమాన సోదరులారా, ఇక చివర్లో మూడు రకాల సదఖా ఉంది. అది వ్యక్తి చనిపోయిన తర్వాత కూడా పుణ్యం లభిస్తూనే ఉంటుంది. మూడు రకాల సదఖాలు ఉన్నాయి. అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఇదా మాత ఇబ్ను ఆదం ఇన్ ఖతా అమలుహు ఇల్లా మిన్ సలాస్. ఆదం సంతతికి చెందినవాడు అంటే ఏ వ్యక్తి అయితే చనిపోతాడో, చనిపోయిన తర్వాత కర్మలు అంతమైపోతాయి. ఇప్పుడు అతనికి పాపం పుణ్యం అనేది ఉండదు, మనం చనిపోయాడు. చనిపోక ముందు వరకే కదా పాపం చేస్తున్నాడు, పుణ్యం చేస్తున్నాడు, సదాచరణ చేస్తున్నాడు, మంచి పనులు చేస్తున్నాడు. ఇలా కర్మలు చేయటం అనేది చావు వరకు. చనిపోయిన తర్వాత ప్రతిఫలం మాత్రమే కానీ దా కర్మ అనేది ఉండదు. ఏ వ్యక్తి అయితే చనిపోతాడో అతని అమల్ ఇన్కతా అయిపోతుంది, కట్ అయిపోతుంది. ఇల్లా మిన్ సలాస్, మూడు విషయాలు తప్ప అన్నారు ప్రవక్త గారు. ఇది గమనించిన విషయం, గమనించాల్సిన విషయం. మూడు విషయాలు తప్ప. ఒకటి సదఖతున్ జారియా. ఎటువంటి సదఖా అంటే అది జారియాగా ఉండాలి, కంటిన్యూగా ఉండాలి. ఉదాహరణకు ఒక వ్యక్తి మస్జిద్ నిర్మించాడు. ఆ మస్జిద్ ఉన్నంతకాలం, ఆ మస్జిద్లో నమాజ్ జరిగేంతకాలం ఆ వ్యక్తికి పుణ్యం లభిస్తూనే ఉంటుంది. మస్జిద్ నిర్మించటం, మద్రసా నిర్మించటం, వృక్షాలు నాటటం, బావి త్రవ్వటం, ఈ విధంగా దీనికి సదఖా జారియా అంటారు. పుణ్యం లభిస్తూనే ఉంటుంది అది ఉన్నంత వరకు. రెండవది ఇల్మున్ యుంతఫఉ బిహి, ప్రజలకు విద్యాబోధపరచటం, ప్రజలకు విద్యా బోధన చేయటం, విద్య నేర్పించటం, ప్రజలకు సన్మార్గం చూపే గ్రంథాలు రాయటం, విద్యార్థులను తయారు చేయటం. అంటే జ్ఞానం అన్నమాట. ఏ వ్యక్తి అయితే జ్ఞానం వదిలిపోతాడో, విద్య వదిలిపోతాడో, అది చాలా రకాలుగా ఉండవచ్చు. ఒకటి, తన విద్యార్థులను వదిలి వెళ్ళాడు, నేర్పించిపోయాడు ఖురాన్ని, హదీస్ని, అల్లా వాక్యాలను, ప్రవక్త గారి ప్రవచనాలను దీన్ని నేర్పించిపోయాడు. అతని శిష్యులు వేరే వారికి నేర్పుతారు, వారు వేరే వారికి నేర్పుతారు. ఈ చైన్ సాగుతూనే ఉంటుంది ప్రళయం వరకు. అప్పుడు వరకు ఆ వ్యక్తికి పుణ్యం లభిస్తూనే ఉంటుంది. అలాగే ఒక వ్యక్తి రాసిపోయాడు, కొన్ని గ్రంథాలు, కొన్ని పుస్తకాలు రాశాడు. ఆ పుస్తకాలు చదివి చాలామంది సన్మార్గం పొందుతున్నారు, మంచి విషయాలు నేర్చుకుంటున్నారు, పాపం నుంచి ఆగిపోతున్నారు. మరియు ఆ పుస్తకం ఉన్నంత వరకు ఆ పుస్తకాల ద్వారా నేర్చుకునే వారందరి వల్ల ఆ వ్యక్తికి పుణ్యం పోతూనే ఉంటుంది. మూడవది వలదున్ సాలిహున్ యదుఊ లహు, తల్లిదండ్రుల మన్నింపు కొరకు ప్రార్థించే సదాచార సంపన్నులైన సంతానాన్ని వదిలి వెళ్ళటం. అంటే సంతానం అమ్మ నాన్న కోసం దువా చేసే సంతానం. మరి సంతానం అమ్మ నాన్న కోసం దువా ఎప్పుడు చేస్తారండి? వారికి మనము ఆ విధంగా తయారు చేయాలి, నేర్పించాలి, వారిని దీన్ నేర్పించాలి, హలాల్ నేర్పించాలి, హరాం అంటే ఏమిటో తెలియజేయాలి, ఖురాన్ నేర్పించాలి, ఇస్లాం అంటే ఏమిటో వారికి నేర్పించాలి. వారికి మనం నేర్పిస్తే అటువంటి సంతానం అమ్మ నాన్న కోసం దువా చేస్తూ ఉంటుంది. ఆ సంతానం దువా చేస్తూ ఉంటే దాని పుణ్యం అమ్మ నాన్న చనిపోయినా కూడా పుణ్యం పోతూనే ఉంటుంది. ఈ మూడు రకాల సదఖాలు మనిషి మరణం తర్వాత కూడా పుణ్యం లభిస్తూనే ఉంటుంది. సదఖా జారియా, రెండవది ఇల్మ్, మూడవది సంతానం. అభిమాన సోదరులారా, రంజాన్కి సంబంధించిన మరిన్ని విషయాలు ఇన్షా అల్లా వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. అప్పుడు వరకు సెలవు. వసల్లల్లాహు అలా నబీనా ముహమ్మద్ వ అలా ఆలిహి వసహబిహి అజ్మాయిన్.